Hi friends,
Welcome back to my channel Puniparam at the rate one two three.
ఇప్పుడు మేము స్వర్ణగిరికి అయితే వెళ్తున్నాము. ఆ, వీడియోలో చెప్పాము ఆల్రెడీ ఒకసారి స్వర్ణగిరి వెళ్ళొచ్చినామని.
And
అంటే పోస్ట్ చేస్తాం అనుకుంటా, తెలీదు. ఆ, అది చూసి ఫస్ట్ ఇది చూసి అది చూడండి, త- తర్వాత వచ్చింది. ఇప్పుడు మనతో మాట మన బ్రదర్, కజిన్ బ్రదర్ వచ్చింది.
మా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు ఇచ్చే లైక్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే అవుతుంది. సో స్వర్ణగిరి టెంపుల్కి వన్ మంత్లోనే టూ టైమ్స్ అయితే వెళ్తున్నాము. ఎందుకైతే లాస్ట్ ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు హాలిడే టైంలో ఈవినింగ్ టైం వెళ్ళాము. సో మాకు దర్శనం అయితే అవ్వలేదు. అందుకనేసి ఈసారి హాలిడే టైమే స్టార్ట్ అయ్యాము, బట్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. సో దర్శనం అవ్వాలని మీరు లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను నేను, హాలిడేస్ టైంలో అయితే ఈవినింగ్.
సో ఇప్పుడు మేము వరంగల్ హైవే మీద ఉన్నాము. And it's on the way of Warangal highway near Bhuvanagiri. We are going and look at the beautiful scenery. I just so looks so beautiful, but it actually got lost right now. So it's so so. Oh hey guys, and now I'm actually in the boot space of my car. Hey, no! We are near Swarnagiri, but still
Two seconds చాలరా.
Proceed to the route.
మేము స్వర్ణగిరిలోకి వచ్చేసాము. జస్ట్ గుడిలోకి వెళ్ళాలి. ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. సో ఇది మన నడకదారి. దీంట్లో వన్ జీరో ఎయిట్ స్టెప్స్ ఉంటాయి. అండ్ ఇంకా స్టెప్స్ హైట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో సో ఇది ఇంకా లెఫ్ట్ సైడ్ లో కూడా మనకి అన్ని అవతారాలు ఉంటాయి, మన విష్ణుదేవుడు అవతారాలన్నీ. ఇక్కడ ఇంకో పరశురామ అవతారం, అలా అన్ని అవతారాలు ఉంటాయి. ఫొటోస్, బుక్స్ అవి అమ్ముతున్నారు.
ఇప్పుడు మేము లోపలికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ నుంచి మొత్తం అంతా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి చాలా బాగా తీశారు ఇది.
వన్ నైట్ స్టెప్స్ ఎక్కేసి పైకి అయితే వచ్చేసాము. పైనుంచి టెంపుల్ వ్యూ ఇలా ఉంది. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. సో దర్శనం ఎలా అయిందో నెక్స్ట్ వీడియోలో చూడండి. Okay, thank you, bye bye friend, bye.